స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఏదేమైనా అందరినీ కలుపుకొని పార్టీ కష్టపడి ఖచ్చితంగా ఈసారి మనము ప్రభుత్వం ఖచ్చితంగా రావాలని నాకు సలహా ఇచ్చినాడు. ఆయన చెప్పిన సలహా మేరకు నేను ఖచ్చితంగా సాయశక్తులు పోరాడి నేను నాకు ఇచ్చిన దీన్ని నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా
గుంతకల్లో పనిచేసుకోమని చెప్పేశారా నియోజకవర్గం?
చెప్పేసారు. ఆల్రెడీ చెప్పేసినారు పెద్ద ఆయన. అందరం కూడా కలుపుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలుపుకొని నేను ఎక్కడైనా ఏదైనా చెప్పినా కూడా నేను అజాత శత్రువు కాబట్టి నన్ను ప్రతి ఒక్కరు ఆ నియోజకవర్గంలో నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటారనేది నేను చెప్పగలను.
అంటే ఆలూరులో కూడా మీరు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఉన్నారు. ఆలూరు కూడా ఏమైనా చూడమని చెప్పారు చంద్రబాబు మీకు అక్కడ కూడా?
ఆలూరే కాదు, కర్నూలు జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ ఎక్కడున్నా కూడా మా కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి నా సాయశక్తుల పార్టీకి నేను సేవ చేసి ఖచ్చితంగా అక్కడున్న అభ్యర్థులు గెలిపించుకునే దానికి ప్రయత్నిస్తాను.
సార్ అంటే మీరు రాజీనామా చేయకోకుండా ఉన్నా ఉన్నారని బర్తరఫ్ చేశారని క్యాబినెట్ నుంచి ముఖ్యమంత్రి స్వయంగా లేఖ.
నేను నిన్న మీరే చూసినారు, వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారు. వాళ్ళు ఏది చేసుకున్నా కూడా నేను రాజీనామా ముందే సమర్పించాను అని చెప్పి స్పష్టంగా చెప్పాను.
సార్ ఇంకో ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు పార్టీకి సంబంధించి ఎలా ఉండబోతుంది? గుంతకల్లో కొంత మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, వాళ్ళని ఎలా కలిసి పనిచేయబోతున్నారు వాళ్ళతో?
నేను అజాత శత్రువు అని చెప్పినాను కదా, నేను ఎక్కడికి నాకు శత్రువులు లేరు. నేను వచ్చినా కూడా వాళ్ళు హ్యాపీగా ప్రేమగా ప్రేమగా నన్ను స్వీకరిస్తారు అనేసి నేను చెప్పగలను.
హలో హలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారంటే gummanur jayaram
ఖచ్చితంగా gummanur jayaram హ్యాట్రిక్ కొడతాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిగా ఫలితం ఇస్తానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ సజ్జల నిన్న కామెంట్ చేశారు, అంటే మంత్రిగా ఉన్నప్పుడు వ్యతిరేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు చేయించారు gummanur jayaram మీద, అదే పార్టీలోకి ఎలా వెళ్తారని నేను సజ్జలో కామెంట్ చేశాను.
ఇప్పుడు చేయించిండేది నేను ఏ పార్టీలో ఉన్నాను అప్పుడు, మరి వాళ్ళు చెప్పింటే నేను ఒకళ్ళు నేను చేసినాను అన్ని విధాలుగా ఏదేమైనా కూడా పార్టీలో అప్పుడు ఉన్నా కాబట్టి మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఎక్కడున్నా నేను కరడు కట్టినగా సేవ అందించేదానికి ఈ gummanur jayaram ఎప్పుడు కరడు కట్టిన తీవ్రవాదిగానే పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. చెప్పా.
Okay, thank you thank you sir. మొత్తంగా ఒకటే చెప్తున్నారు, కరుడు కట్టిన తీవ్రవాదిలాగా పనిచేస్తాను పార్టీలని gummanur jayaram చెప్తున్నారు. నేను ఎమ్మెల్యే పదవి మంత్రి పదవి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు బర్తరఫ్ చేసిన తనకి ఇబ్బంది లేదని gummanur jayaram చెప్తున్నారు. ఆలూరు నియోజకవర్గంలో కూడా తన కేడర్ ఉంది కాబట్టి అక్కడ కూడా పార్టీ గెలుపు కోసం పనిచేస్తాను, కర్నూలు అనంతపురం జిల్లాలో పార్టీ గెలుపు కోసం పనిచేస్తాను gummanur jayaram చెప్తున్నారు. గుంతకల్లో తన పని చేసుకోమని అక్కడ నియోజకవర్గం కేటాయించినట్టు gummanur jayaram చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం గుమ్మనూరు జయరాము పూర్తిగా పార్టీని వీడి ఇప్పుడు టీడీపీలో చేరిన నేపథ్యంలో గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరాంని కేటాయించింది. అక్కడ పనిచేసుకోమని చంద్రబాబు నాయుడు కూడా ఆదేశించారు. కెమెరా పర్సన్ నానితో రాజేష్, rtv, ఉండవల్లి నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.